Welcome to Nandigama TV. నా పేరు శ్రేయ.
జోహార్ అన్న ntr, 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 జోహార్ విశ్వవిఖ్యాత.
ఎంతో మరి నీటి సౌకర్యం కల్పించింది, తాగునీరు, సాగునీరు. అట్లాగా ఆయన తీసుకొచ్చిన హంద్రీనీవా ఈరోజు కుప్పం దాకా, హిందూపూర్ దాకా, అటు మడకశిర దాకా వెళ్ళాయి. బెంగళూరు బార్డర్కి మద్రాస్ బార్డర్ దాకా మరి తెలుగుగంగా ఇవాళ ఆయన తీసుకొచ్చిన తెలుగుగంగా నీళ్లు కావచ్చు, హంద్రీనీవా నీళ్లు కావచ్చు, అట్లా గాలేరు నగరి కావచ్చు, ఈ పథకాలన్నీ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ సలహాదారు శ్రీరామకృష్ణ అందరినీ కూడా పెట్టుకొని ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి కార్యరూపంలో తీసుకురావడమే కాకుండా కుప్పం చివరిదాకా నీళ్లు తీసుకెళ్లి మరి దాన్ని ముందుకు తీసుకెళ్లారు. అట్లాగే హిందూపూర్ శాసనసభ్యుడిగా బాలకృష్ణ గారు ఆయన చేతుల మీదుగా తండ్రి పెట్టిన హంద్రీనీవా నీళ్లని హిందూపూర్ తీసుకెళ్లారు. ఇట్లా ఎన్నో పథకాలు ఆ మహానుభావుడు గురించి చెప్పాలంటే ఆయన వేసిన బీజం మరి అన్ని దేశంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి ఈ సంస్కరణలకి పెద్దపీట వేసాయి. పేదవాడి పక్కా ఇల్లు కట్టడంలో ఇవాళ కూడా రామారావు గారి ఇల్లు అంటారు, కానీ పేదల ఇల్లు ఆ రోజు మహానుభావుడు మొదలుపెట్టిన ఇల్లు ఇవాళ లక్షల్లోకి వెళ్ళిందంటే ఆ రోజు ఆయన వేసిన విత్తనం పేదవాడికి పక్కా ఇల్లు ఉండాలి. ఆ రోజులు ఒక 10 బొంగులు, ఒక 100 తాటాకులు ఇచ్చేవాళ్ళు, ఒక 50 రూపాయలు చేతిలో పెట్టేవాళ్ళు. కానీ అటువంటి కార్యక్రమాన్ని రామారావు గారు శాశ్వత గృహ నిర్మాణం పథకం కింద దేశంలో పేదవాళ్ళకు కూడా, మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా పక్కా ఇల్లు ఉండాలని ఆయన తీసుకున్న నిర్ణయాలే వాళ్ళ దేశంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని ప్రభుత్వాలు కూడా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాయి. ఇట్లా ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడాలంటే ఎన్నో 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 పథకాలు, సంస్కరణలు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ తీసుకొచ్చిన ప్రతి పథకాన్ని కూడా పార్టీని ఈ రోజు మరి ఆ రోజు కేంద్రాన్ని ఎదిరించి ఆయన పార్టీని స్థాపించడమే కాకుండా నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా మరి ఆ రోజు కేంద్రంలో 30 పార్లమెంటు స్థానాలు గెలిచి దేశంలో రెండో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది పార్లమెంట్ లో. అంత చరిత్ర ఉన్న, ఘన చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్లీ ఇవాళ రాష్ట్రాన్ని ఇవాళ మరి విభజిత ఆంధ్రప్రదేశ్ లో ఇటు రాజధాని పనులు దగ్గర దగ్గర 53,000 కోట్లతో పరిగెడతా ఉన్నాయి. అట్లాగే పోలవరం పనులు పరిగెడతా ఉన్నాయి. ఇవాళ అన్ని పథకాలు, అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా మరి ఏదో ఒక విధంగా పూర్తి చేయాలి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటి కూడా తట్టుకుంటూ ఇవాళ మనం తీసుకొచ్చిన సూపర్ 6 కార్యక్రమాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో మరి కూటమి ప్రభుత్వం ఈరోజు మరి చక్కగా ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకుని ముందుకెళ్తా ఉంది. కాబట్టి మహానుభావుడిని మనందరం కూడా తరతరాలు యుగాలు మారుతూ ఉన్నాయి. ఎన్ని యుగాలు మారినా కూడా అన్ని యుగాలకు కూడా యుగ పురుషుల్లాగా ఎన్టీ రామారావు గారిని మనందరం కూడా స్మరించుకొని ఆయన అడుగుజాడల్లో మనం ముందుకెళ్ళాలి. ఆయన ఏ పట్టుదలతో అయితే మరి పార్టీని స్థాపించి కార్యకర్తల్ని, నాయకుల్ని మరి ముందుకు తీసుకెళ్లారో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు పార్టీని కాపాడుకుంటూ మరి వాళ్ళ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఆయన రాష్ట్రాన్ని దేశంలోనే ఆయన పారిశ్రామికంగా కావచ్చు, ఇటు వ్యవసాయ పరంగా కావచ్చు, ప్రభుత్వం అట్లాగే చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరి సంస్థాగతంగా బలపడి మళ్ళీ కార్యకర్తల్ని, నాయకుల్ని కాపాడుకుంటూ ఏదైతే మనం ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా మరి ముందుకెళ్తా ఉన్నందుకు మహానుభావుడిని మరి వాళ్ళ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలో ముందుకెళ్దామని తెలియజేస్తూ జోహార్ ntr,
జోహార్ ntr, జోహార్ ntr, జోహార్ ntr,
ntr, జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr.
కూడా ముందుకు తీసుకెళ్లి ఉపాధి కల్పించి లక్షలాది మంది మరి యువతకు ఏదైతే ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం దాంట్లో భాగంగా మరి విదేశీ పర్యటన చేస్తూ మరి ఎంతో మంది పారిశ్రామికవేత్తలు రప్పించి 20 లక్షల ఉద్యోగ కల్పనలో భాగంగా లక్షలాది కోట్లు వల్ల మరి దేశంలోనే 25% మరి మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి లోకేష్ బాబు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమి ప్రభుత్వం అందరూ కూడా తీసుకున్న నిర్ణయాలు ఇవాళ దేశంలోనే అత్యధిక పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. దానికి లోకేష్ బాబు కూడా అటు అమెరికా వెళ్ళి, ఇటు ఆస్ట్రేలియా వెళ్ళి, అటు దుబాయ్ వెళ్ళి, ఇటు లండన్ వెళ్ళి, దావోస్ వెళ్ళి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా కలగలిపి తీసుకెళ్లడంలో ఇవాళ ఇవన్నీ కూడా సాధ్యమవుతా ఉన్నాయి. తప్పకుండా ఇవాళ కూటమి ప్రభుత్వం అట్లాగే చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మరి సంస్థాగతంగా బలపడి మళ్ళీ కార్యకర్తల్ని, నాయకుల్ని కాపాడుకుంటూ ఏదైతే మనం ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా మరి ముందుకెళ్తా ఉన్నందుకు మహానుభావుడిని మరి వాళ్ళ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలో ముందుకెళ్దామని తెలియజేస్తూ జోహార్ ntr,
జోహార్ ntr, జోహార్ ntr, జోహార్ ntr.
హంద్రీనీవా నీళ్ళని హిందూపూర్ తీసుకెళ్లారు. ఇట్లా ఎన్నో పథకాలు ఆ మహానుభావుడు గురించి చెప్పాలంటే ఆయన వేసిన బీజం మరి అన్ని దేశంలో అన్ని రాజకీయ పార్టీలకు కూడా మరి ఈ సంస్కరణలకి పెద్దపీట వేసాయి. పేదవాడికి పక్కా ఇల్లు కట్టడంలో ఇవాళ కూడా రామారావు గారి ఇల్లు అంటారు దాన్ని, పేదల ఇల్లు. ఆ రోజు మహానుభావుడు మొదలుపెట్టిన ఇల్లు ఇవాళ లక్షల్లోకి వెళ్ళిందంటే ఆ రోజు ఆయన వేసిన విత్తనం పేదవాడికి పక్కా ఇల్లు ఉండాలి. ఆ రోజులు ఓ 10 బొంగులు, ఒక 100 తాటాకులు ఇచ్చేవాళ్ళు, ఒక 50 రూపాయల చేతిలో పెట్టేవాళ్ళు. కానీ అటువంటి కార్యక్రమాన్ని రామారావు గారు శాశ్వత గృహ నిర్మాణం పథకం కింద దేశంలో పేదవాళ్ళకు కూడా, మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా పక్కా ఇల్లు ఉండాలని ఆయన తీసుకున్న నిర్ణయాలే వాళ్ళ దేశంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని ప్రభుత్వాలు కూడా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాయి. ఇట్లా ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడాలంటే ఎన్నో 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 పథకాలు, సంస్కరణలు ఈరోజు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఆ తీసుకొచ్చిన ప్రతి పథకాన్ని కూడా పార్టీని ఈరోజు మరి ఆ రోజు కేంద్రాన్ని ఎదిరించి ఆయన పార్టీని స్థాపించడమే కాకుండా నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా మరి ఆ రోజు కేంద్రంలో 30 పార్లమెంటు స్థానాలు గెలిచి దేశంలో రెండో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది పార్లమెంట్లో. అంత చరిత్ర ఉన్న, ఘన చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ ఇవాళ రాష్ట్రాన్ని ఇవాళ మరి విభజిత ఆంధ్రప్రదేశ్లో ఇటు రాజధాని పనులు దగ్గర దగ్గర 53,000 కోట్లతో పరిగెడతా ఉన్నాయి. అట్లాగే పోలవరం పనులు పరిగెడతా ఉన్నాయి. ఇవాళ అన్ని పథకాలు, అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా మరి ఏదో ఒక విధంగా పూర్తి చేయాలి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నింటి కూడా తట్టుకుంటూ ఇవాళ మనం తీసుకొచ్చిన సూపర్ 6 కార్యక్రమాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో మరి కూటమి ప్రభుత్వం ఈరోజు మరి చక్కగా ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకొని ముందుకెళ్తా ఉంది. కాబట్టి మహానుభావుడిని మనందరం కూడా తరతరాలు యుగాలు మారుతూ ఉన్నాయి. ఎన్ని యుగాలు మారినా కూడా అన్ని యుగాలకు కూడా యుగ పురుషుల్లాగా ఎన్టీ రామారావు గారిని మనందరం కూడా స్మరించుకొని ఆయన అడుగుజాడల్లో మనం ముందుకెళ్ళాలి. ఆయన ఏ పట్టుదలతో అయితే మరి పార్టీని స్థాపించి కార్యకర్తల్ని, నాయకుల్ని మరి ముందుకు తీసుకెళ్లారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు పార్టీని కాపాడుకుంటూ మరి వాళ్ళ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఆయన రాష్ట్రాన్ని దేశంలోనే ఆయన పారిశ్రామికంగా కావచ్చు, ఇటు వ్యవసాయ పరంగా కావచ్చు, అట్లాగే అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లి ఉపాధి కల్పించి లక్షలాది మంది మరి యువతకు ఏదైతే ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం దాంట్లో భాగంగా మరి విదేశీ పర్యటనలు చేస్తూ మరి ఎంతో మంది పారిశ్రామికవేత్తలను రప్పించి 20 లక్షల ఉద్యోగ కల్పనలో భాగంగా లక్షలాది కోట్లు వాళ్ళ మరి దేశంలోనే 25% మరి మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి లోకేష్ బాబు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమి ప్రభుత్వం అందరూ కూడా తీసుకున్న నిర్ణయాలు ఇవాళ దేశంలోనే అత్యధిక పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. దానికి లోకేష్ బాబు కూడా అటు అమెరికా వెళ్ళి, ఇటు ఆస్ట్రేలియా వెళ్ళి, అటు దుబాయ్ వెళ్ళి, ఇటు లండన్ వెళ్ళి, దావోస్ వెళ్ళి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా కలగలిపి తీసుకెళ్ళడంలో ఇవాళ ఇవన్నీ కూడా సాధ్యమవుతా ఉన్నాయి.